Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 18వ వచనము, 26వ వచనము నుండి 28వ వచనం వరకు, అలాగే 32వ వచనము. ఆ మాటల్లో మనం చూస్తే రెండోదిగా ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 4, 5 వచనాలు. ఈ దినం నేను మాట్లాడే మాటలు అందులో మాటలు మీరు గమనించమని మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఈ మాటలలో దీవెన, శాపము అనే రెండు మార్గాల గురించి మనకు కనబడుతుంది. దేవుని ఆజ్ఞలు పాటించేవానికి దీవెన లభిస్తుంది. ఆయన ఆజ్ఞలను పాటించని వారిపైన ఆయన శాపం వస్తుంది. దేవుని ఆజ్ఞలను పాటించని వారితో దేవుడు దుష్టులారా నా నుండి తొలగిపోండి, మిమ్ము నేను ఎరగనే ఎరగనని నిరాకరిస్తాడు. ఈ చదవబడిన ఈ ద్వితీయోపదేశ కాండంలో మోషే గారు రచించిన 5 పుస్తకాలలో చివరి పుస్తకం. ఈ పుస్తకం పంచ గ్రంథము, పంచకాండము లేదా తోరా అంటారు. కనుక ఈ ద్వితీయోపదేశకాండం అనేది ఒక గొప్ప ముగింపు. దేవుడు వాగ్దానం చేసిన భూమి అదే కనాను దేశంలోకి అడుగుపెట్టే సందర్భంలో ఈ గ్రంథము మొదలవుతుంది. వారి ప్రయాణం ఎండింగ్కి వచ్చేసింది ఇశ్రాయేల్ది. ఇక్కడ ఈ గ్రంథం స్టార్ట్ అవుతుంది. ఈ గ్రంథం అంతా ఒక సందేశం. ఈ గ్రంథములో మినిమం 34 అధ్యాయాలు ఉంటాయి. 960 వచనాల దాకా ఉంటాయి. వాగ్దాన భూమిలోనికి క్రొత్త తరం అడుగు పెట్టబోతున్నారు. ఆ క్రొత్త తరానికి మోషే ఇచ్చిన చివరి ఉపన్యాసం, చివరి ప్రసంగం. గత 40 సంవత్సరాలుగా ఇశ్రాయేలీలు తిరుగుబాటును ఎత్తి చూపుతూ మోషే తన ఉపన్యాసాన్ని ప్రారంభించాడు. ఈ క్రొత్త తరములోని వారు తమ తల్లిదండ్రుల వలె కాకుండా ప్రేమతో, విధేయతతో దేవుని కృపకు స్పందించమని కోరుతూ, వారి తల్లిదండ్రులు 40 ఏళ్లలో సరిగ్గా దేవుని మాట వినలేదు. మీరు అలా ఉండమాకండి, ప్లీజ్, దయచేసి అలా ఉండమాకండి మీ తల్లిదండ్రుల్లాగా.
అని మాట్లాడుతూ, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడు, నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి అని ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 4-5 వచనాలలో మోషే వ్రాస్తూ అన్నాడు. వాగ్దాన భూమిలో వారి జీవితము ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, శాపగ్రస్తంగా ఉండాలన్నా దేవుని ఆజ్ఞలను విని పాటించడం మీదనే ఆధారపడి ఉన్నది అని తెలియజేస్తూ అన్నాడు. నేను మీకు ఆదేశించిన ఆజ్ఞలు పాటిస్తే మీకు ఆశీర్వాదం కలుగుతుంది. నేను మీకు ఆదేశించిన ఆజ్ఞలు పాటించకపోతే మీకు శాపం కలుగుతుంది అన్నాడు. యూదా సాంప్రదాయంలో దీనిని షేమా అని పిలుస్తారు. యూదా మతంలో ఇది 2 సార్లు రోజుకు 2 సార్లు చేసే ప్రార్థన. సామెతలు 20వ అధ్యాయము 20వ అధ్యాయము 12వ వచనం. వినగలిగే చెవి, చూడగలిగిన కన్ను, ఈ రెండు యెహోవా కలగజేసినవే అనే మాట ఉంది. షేమా అంటే వినండి, షేమా షేమా అంటే శ్రద్ధగా వినండి అని అర్థము. షేమా అంటే నిమగ్నం చేయడం లేక దృష్టి సారించడం అని అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, ఓ ఇశ్రాయేలు వినుము అనే దానిని ఓ షేమా అంటే ఇశ్రాయేలు విను అని అర్థం. ఉదాహరణకి భర్త ప్రేమను పొందని, భర్త ప్రేమ పొందని లేయ ఒక కుమారుడిని కంది, అతనికి షిమ్యోను అని పేరు పెట్టింది. అంటే అర్థం ఏంటంటే, నేను నా భర్త ప్రేమను పొందలేదని యెహోవా విన్నాడు గనక ఆ బిడ్డకు షిమ్యోను అని పేరు పెట్టింది. దేవుడు విన్నాడు, దేవుడు విన్నాడు గనక. షేమ అంటే వినిన దానికి స్పందించడం అని కూడా వస్తుంది. షేమ అంటే వినిన దానికి స్పందించాలిగా. ఎవరైనా విన్నారు, దానికి స్పందించాలిగా. 27వ కీర్తనలో 7వ వచనంలో దావీదు వ్రాస్తాడు, ప్రభువా నేను నీకు మొర్ర పెట్టినప్పుడు నీవు నా మనవి ఆలకించుము, నన్ను కరుణించి నాకు ఉత్తరమిమ్ము. దేవుణ్ణి వినమని కోరినప్పుడు మనం ఆయన స్పందించి ఏదైనా చేయమని కోరుతున్నాం కదా, అలాగే దేవుడు కూడా మానవులని వినమని అడిగేటప్పుడు ఈ సూత్రం వర్తిస్తుంది. మనం ఏమడుగుతాం దేవుణ్ణి? నా ప్రార్థన వినండి ప్రభువా అని అంటాం. అలాగే దేవుడు కూడా మనలను నేను చెప్తున్నాను వినండి అనేటప్పుడు షేమా అనేది వర్తిస్తుంది. ఇశ్రాయేలీలు సీయోను కొండ దగ్గరికి వచ్చారు, సీనాయి కొండ దగ్గరికి. మీరు నా మాట విని నా నిబంధన శ్రద్ధగా పాటించారనుకో, సకల జాతులు వారిలో మీరే నా వారు, నా సొంత ప్రజలగుదురు అన్నాడు. నిర్గమకాండం 19వ అధ్యాయం 5వ వచనం. షేమా అంటే లోబడుట అని అర్థము. ప్రాచీన హిబ్రూ భాషలో విధేయత చూపించడం అనే పదానికి వేరే పదాలు వారికి లేవు ఆ రోజుల్లో. షేమా అనేవాళ్ళు. హిబ్రూ భాషలో వినడం, చేయడం అనేవి ఒకే నాణానికి ఉన్న రెండు వైపులు. చివరిగా షేమా అంటే గౌరవించడం అని అర్థం. వారు చెప్పిన పనిని చేయడం. వినడం అనే పదంలో ప్రయత్నము, కార్యాచరణ రెండూ ఉంటాయి. షేమాలో కనిపించే మాట ఏంటంటే వినుము, ప్రేమించు అనే పదాలు ప్రధానమైనవి. విన్న ఆజ్ఞలకు లోబడడానికి అసలైన ప్రోత్సాహం ప్రేమలోనే దొరుకుతుంది. ప్రేమ లేకుండా ఇశ్రాయేలు లోబడదు. లోబడకపోతే నిజంగా ప్రేమించలేము. దేవుని ఆజ్ఞలకు విధేయత చూపడం వలన ఆశీర్వాదం, విధేయత చూపకపోవడం వలన శాపం కలుగుతుందని మోషే తెలియజేస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము రెండే విషయాల గురించి చాలా క్లారిటీగా, చాలా స్పష్టంగా చెప్తుంది. ఒకటి, వినుము. 10 మంది పిల్లలు ఉన్నారు. నేను వెళ్ళి ఒక గ్లాసు నీళ్లు తీసుకురండి అని చెప్పాను. అందరికీ వినబడింది. కానీ ఒక్కడు కూడా లేచి నీళ్లు తీసుకొని రాలేదు. ఇప్పుడు వాళ్ళు నా మాట విన్నారంటారా, వినలేదంటారా? ఎప్పుడైతే అందులో ఒకడు లేచి గ్లాసు నీళ్లు తీసుకొచ్చాడో అప్పుడు నా మాట వినినట్లు అవుతుంది కదా. యాకోబు 1:22 అదే అంటాడు. వాక్యమును కేవలం వినుట ఆత్మవంచన చేసుకునేటప్పుడు దాన్ని ఆచరించాలి. వాక్యాన్ని ఎవరైతే వింటారో దాన్ని ఆచరించాలి. అది వినడం అంటే. అది వినడం అంటే వినడం అంటే ఊరికే చెవుల్లో పడతామని కాదు. కొంతమంది తల్లిదండ్రులు వచ్చి చెప్తారు మాతో, ఏమండి మా అబ్బాయి అసలు మా మాట వినడం లేదండి అని. అంటే వారికి మాటలు వినబడవనా? కాదు. ఏ పని చేయలేదు, ఏ పని చేయడం లేదు అని దాని అర్థం.
రెండోది ద్వితీయోపదేశ కాండంలో నెంబర్ 1 వినుము అనే మాట, నెంబర్ 2 ప్రేమించడం. మాటలు ఎప్పుడు వింటాం అంటే, మాటలు ఎప్పుడు వింటాం? ప్రేమ ఉన్నప్పుడే. దేవుని మాటలు అందరికీ వినపడతాయి, కానీ ప్రేమ లేకపోవడం వలన ఆ మాటలు చేతల రూపంలోనికి రావడం లేదు. దేవుని ఆజ్ఞలు పాటించేవారు ఆశీర్వదించబడతారు మరియు వారు రాతి పునాదిపై ఇల్లు కట్టిన వారిని పోలి ఉన్నారు. దేవుని ఆజ్ఞలు పాటించని వారు శపించబడతారు మరియు ఇసుక పునాదిపై ఇల్లు కట్టిన వారిని పోలి ఉన్నారు. మోషే చెప్పిన మాటలను వారు అక్షర సత్యంగా తీసుకొని కొన్ని చట్టాలను, కొన్ని వాక్యాలు ఉంటాయి కదా, అవి అగ్గిపెట్టి లాంటి పెట్టెను తయారు చేసుకొని ఆ పెట్టెలో దేవుని ఆజ్ఞలను కొన్ని నుంచి ఆ పెట్టెను, అగ్గిపెట్టి లాంటి పెట్టెను తీసుకొని ఇశ్రాయేలు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ నొసటి మీద లేదా తమ ఎడమ చేతులకు కట్టుకునేవారు. ఎడమ చేతికి అంటే మన దేశాల్లో అంతరాలు కట్టే చోట్లో వాళ్ళు కట్టుకునేవాళ్ళు. అంటే ఆ భుజం కింద కొద్దిగా బైసప్ అంటాం కదా, అక్కడ కట్టుకునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వంగి పనిచేస్తున్నప్పుడు ఆ చేతికి కట్టినవి హృదయానికి దగ్గరగా వస్తాయి కనుక. అంటే ఆచారంగా వాళ్ళు ఈ చెయ్యి గుండెకి దగ్గరగా ఉంటుందిగా, అంటే వాక్యాలు నా హృదయానికి దగ్గరగా ఉన్నాయి అని 4-5 వాక్యాలు అగ్గిపెట్టి లాంటి బాక్సులో పెట్టుకొని చేతికి కట్టేసుకునేవాళ్ళు. మోషే వారితో ఈరోజు మీకు జీవాన్ని, మరణాన్ని, ఆశీర్వాదాన్ని, శాపాన్ని మీ ముందు ఉంచాను గనక మీరు జీవాన్ని, ఆశీర్వాదాన్ని కోరుకోండి అని చెప్పాడు. ఇశ్రాయేల్తో తనకున్న 40 సంవత్సరాల అనుభవాన్ని బట్టి వారు దేవునికి విధేయులుగా ఉండుట కష్టమని మోషేకి అర్థమైపోయింది. ఇది ఇశ్రాయేలుకు మాత్రమే కాదు, మనందరికి కూడా అర్థం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మన ముందు ఉంది. వింటే ఎలా దీవెన, వినకపోతే ఏంటి అనేది ఉంది. అందుకే ఓ షేమా వినుము అంటే ఓ ఇశ్రాయేలు వినుము, ఓ క్రైస్తవుడా, ఓ దేవుని బిడ్డ వినుము అని అర్థం. షేమ అంటే వినుము అని అర్థము. అంటే నిమగ్నం చెయ్యండి, లేక దృష్టి పెట్టండి దేవుడి మాటల మీద. షేమ అంటే వినిన దానికి స్పందించాలి. విన్నారు, విని ఊరుకుంటే ఎలా? వాక్యాన్ని విని చాలా మంది స్పందించరు. యేసయ్య ఒక మాట అన్నాడు, నేను పిల్లని గ్రోవి ఊది తిని గాని స్పందించలేదే అంటారు. ఊదినప్పుడు స్పందించాలిగా. అంటే మేము బాప్టిజం గురించి చెప్పాం, స్పందించాలిగా. స్పందించడం అంటే ఏంటి? వచ్చి తీసుకొని వారు బాప్టిజాలు తీసుకోవాలి కదా, మార్పు కలగాలిగా. కనుక క్షేమ అంటే వినడమని, రెండోది ఆ మాటల మీద మనసు పెట్టాలని, రెండోది స్పందించాలని, అలాగే క్షేమ అంటే లోబడుట అని అర్థం.
దేవుని మాటకు లోబడాలి. అదే విధేయత. ఆ రోజుల్లో విధేయత చూపించడం అనే పదానికి వేరే పదం లేదు. అందుకని షేమ అంటే వినమని, రెండోది నిమగ్నమవమని, లేక వినిన దానికి స్పందించమని, లేక విధేయత చూపించమని. ప్రియ దేవుని బిడ్డ, షేమ అంటే గౌరవించడం అని అర్థం. అంటే వారు చెప్పిన పని చెయ్యాలి. దేవుడు ఏమైతే చెప్పాడో అది చెయ్యాలి. కనుక ద్వితీయోపదేశకాండం రెండే విషయాలు, ఒకటి వినండి, రెండోది ప్రేమించాలి. మీ తరాలు అంటే మీ తల్లిదండ్రుల తరాలు సరిగ్గా లోబడలా, చాలా చికాకులైపోయింది. ఇప్పుడు మీరైనా ఎక్కడి నుంచైనా శ్రద్ధగా ఈ రోజు నుంచైనా దేవుని మాటలు వింటే కుటుంబాలైనా జీవితాలైనా ఎంత దీవెనకరంగా, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయి అని ఆ ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4, 5 వచనాలు చెప్పబడుతున్నాయి. కనుక ఈ రోజు నుంచే ఎవరైతే వింటారో, తల్లిదండ్రులు వింటారా, పిల్లలు వింటారా, ఎవరు వింటే వాళ్ళకి దీవెన, ఎవరు వినకపోతే వారికి శాపం అని అక్కడ వ్రాయబడిన మాటలు. కనుక విందాం, ఆచరిద్దాం, మనసు పెడదాం, విధేయత చూపిద్దాం, గౌరవిద్దాం, ప్రేమిద్దాం. మనకి ఆ వాగ్దానాలన్నీ కూడా మనకు జరుగుతాయి కదా. అగ్గిపెట్టెలో పెట్టి మనం కూడా భుజాలకు కట్టుకోవటమో చేతులు కట్టుకోవటమో అవసరంలా, మన గుండెలోనే పెట్టేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు ఓ ఇశ్రాయేలు వినుము, ఈ మాట మాకు చాలా కంఠస్థం. ఓ షేమా వినుము అంటే ఓ ఇశ్రాయేలు వినుము అని మీరు చెప్తున్నారు. కనుక పాతరాలు విన్నారో వినలేదో, ఇప్పటి నుంచి మీరన్నా దేవుని మాటలు వింటే నిజంగా మీ కుటుంబాలు అద్భుతకరంగా ఉంటాయి. మీ కుటుంబాల్లో ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం, జీవం వెంబడి జీవం, మరి సమృద్ధి వెంబడి సమృద్ధి అని మీరు చెప్పారు. వినకపోతే ఎలా ఉంటుంది అని కూడా మాట్లాడారు. అక్కడ వరకు మేము తెచ్చుకోం ప్రభువా, వినడానికే మేము సిద్ధపడుతున్నాం. ఈ మాటలు మా అందరికీ దీవెనకరంగా ఉంచండి. ఈరోజు మరి మా బిడ్డలు, Grace Temple సంఘ సభ్యులు, ఇంకా ఎవరెవరైతే వింటున్నారో ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారో, ఇందులో పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభు, సంవత్సరాలు జరుగుతుండగా మీ కార్యాలు నూతనపరచమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే దినదీవులతో వారిని ఆశీర్వదించండి. ఏది కలిగినా ఈరోజు వారి ప్రయాణాలు, వారి ముందున్నటువంటి ప్రతి ప్రోగ్రాము కూడా మీరు ఆస్వాదించి వారి కుటుంబాలలో ఉన్న చికాకులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు అన్నీ విడిపించి మేలు చేసి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు.
చాట్ బాక్స్లో మీరు పొందుకునే మేలుని తెలియచేయండి. అలాగే లైక్ బటన్ నొక్కండి. మరి అందులో ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు అన్నట్లుగా తెలియజేస్తున్నారు. మీ అందరికి ప్రైజ్ లార్డ్. అలాగే కొంతమంది ప్రార్థన విన్నపాలు తెలియజేస్తున్నారు. మేము వాటిని చూసి తప్పకుండా ప్రార్థిస్తున్నాం అని మీకు మాట ఇస్తున్నాము. కనుక ఈ విషయాన్ని గమనించమని మనం చేస్తున్నాం. Okay, thank you. God bless you.